నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతుమమ్మ. ఎక్కడ చూసినా బోనాల సందడి సూపర్గా అయితే జరుగుతుందండి. అలాగే ఈ వారం మా ఇంట్లో కూడా పోషమ్మ తల్లి బోనాలు స్టార్ట్ అయిపోయినాయి. అయితే అంతకన్నా ముందు మనం పోతురాజు గురించి అయితే మాట్లాడుకుందాం. ఇంతకిక్కడ చైతుబాబు పోతురాజు గెటప్ వేశాడు, ఎలా ఉందో మీరు చెప్పండి. ఇప్పుడు మన మాటండితో పోతురాజు గురించి అయితే కొన్ని మాటలు మాట్లాడుకుందాం. పోతురాజు అంటేనే మన తెలంగాణలో జరిగే బోనాలలో ముఖ్యమైన పాత్ర. గ్రామ దేవతలకు సోదరుడిగా భావించే పోతురాజు గ్రామ దేవతల ఉత్సవాలలో ముందుండి నడుపుతాడు. పోతురాజు శక్తికి, ధైర్యానికి ప్రతీకగా ఉంటాడు. ఇప్పుడు నాకు తెలిసిన పోతురాజు గురించి చిన్న కథ అయితే చెప్పుకుందాం. పోతురాజుని గ్రామ దేవతలైన గంగమ్మ, మైసమ్మ, పోషమ్మ, పెద్దమ్మ వంటి గ్రామ దేవతలకి సోదరుడిగా భావిస్తారు. అతను గ్రామ దేవతల పక్క నుండి వాళ్ళను కాపాడుతూ భక్తులకు అండగా నిలుస్తాడు పోతురాజన్న. బోనాల పండగలో పోతురాజన్న వేషధారణలో ఉండే వ్యక్తి నృత్యం చేస్తూ ఊరేగింపులో ముందుంటాడు. అతని వేషధారణలో నుదుట పైన పెద్ద బొట్టు, మెడలో గొలుసులు, చేతికి కంకణాలు, కాళ్ళకి గజ్జెలు కట్టుకొని ఉంటారు. పోతురాజన్న ప్రాముఖ్యత గ్రామ దేవతల శక్తికి రక్షణ ప్రతీక. బోనాల పండగలో ముఖ్యమైన పాత్ర. భక్తులకి రక్షణ కల్పిస్తాడు అన్న నమ్మకం. గ్రామ దేవతలకి సోదరుడిగా పోతురాజన్నను పూజిస్తారు. భక్తులకు రక్షకుడిగా ఉంటారు అని భావిస్తారు. శక్తికి, ధైర్యానికి ప్రతీకగా పూజలు అందుకుంటాడు పోతురాజన్న. పోతురాజన్న లేకుండా ఏ ఆలయాల్లో బోనాల పండగ జరగదు. బోనాల పండగ అంటేనే పోతురాజు సందడి ఎంత బాగుంటుందో మీ అందరికీ తెలుసు. ఇప్పుడు పోతురాజన్న చరిత్ర గురించి కొంతవరకు తెలుసుకుందాం. శివలింగ మహారాజు అని శివుడికి ఒక గొప్ప భక్తుడు. అతనికి సంతానం లేకపోవడంతో శివుడిని ప్రార్థిస్తాడు. అతని భక్తికి మెచ్చిన శివయ్య ఆగ్నేయ కణాల నుండి ఒక బిడ్డను ప్రసాదిస్తాడు. ఆ బిడ్డే పోతురాజు. పోతురాజు తండ్రి ప్రతిరోజు శివునికి పూజలు చేసుకుంటూ ఉంటాడు. ఒకరోజు తండ్రితో పాటు పోతురాజు కూడా శివుడి దర్శనానికి వెళ్తాడు. తండ్రి పూజలు చేస్తుండగా పోతురాజు పార్వతీ తల్లి చేతిలో ఉన్న డమరుకం కత్తి తీసుకొని వచ్చేస్తాడు. మరుసటి రోజు పోతురాజు చేతిలో ఉన్న డమరుకం కత్తిని చూసి తండ్రి ఆశ్చర్యపోతాడు. ఇవి పరాశక్తి పార్వతీదేవికి సంబంధించిన ఆయుధాలు. ఇవి ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు ధైర్యంగా మహాశక్తిగా ఉంటారని తండ్రి అనుకుంటారు. కానీ వాటిని దొంగిలించి తేవడం మహాపాపమని తండ్రి పోతురాజుతో చెప్తాడు. అలా చెప్పడం వలన తండ్రిపై ఆగ్రహంతో తల నరికేస్తాడు పోతురాజు. అప్పుడు ఆ తండ్రి ఇలా అంటాడు, కన్న తండ్రి అని చూడకుండా నన్నే నరికేశావు. నీ చేతిలో పట్టుకున్న నా తలని, కత్తిని ఎప్పుడైతే నువ్వు కింద పడేస్తావో అప్పుడు నువ్వు మరణిస్తావు అని తండ్రి శాపిస్తాడు. అప్పటి నుండి పోతురాజు ఎడమ చేతిలో తల, కుడి చేతిలో కత్తి పట్టుకొని ఉంటాడు. అప్పటి నుండి పోతురాజు అపజయం అనేది లేకుండా రాజ్యాన్ని ఏలుతా ఉంటాడు. మహాబలవంతుడైన పోతురాజు శివలింగ పట్టణంలో విభూది గడ్డలతో కోట నిర్మించుకొని పోతురాజు ఎదురులేని రాజుగా పేరు పొందాడు. అలాంటి సమయంలోనే పాండవులు ఏకచక్రపురం అనే గ్రామంలో రావణ వేషంలో ఉంటారు. ఒకరోజు భీముడు కట్టెలు అమ్మడానికి శివలింగపూరు గ్రామానికి బయలుదేరుతారు. ఆ సమయంలో కట్టెలు విభూది కోట విభూదికి తగలడం వల్ల కోట కూలిపోవడం జరుగుతుంది. ఆ ఘర్షణలో భీముణ్ణి పోతురాజు బంధించి సిరసాల్లో వేస్తాడు. ఎంతకు తిరిగిరాని భీముని కోసం ఎదురు చూస్తున్న పాండవులు శ్రీకృష్ణుడి ద్వారా విషయాన్ని తెలుసుకుంటారు. పార్వతీదేవి యొక్క డమరుకం, కత్తి అతని చేతిలో ఉన్నంత వరకు అతనిని ఎవరు ఏమి చేయలేరు అని గ్రహిస్తారు. శ్రీకృష్ణుడు భీముణ్ణి విడిపించడానికి ఆలోచన భాగంలా అర్జునుడికి ఆడవేషం వేయించి నృత్యం చేయిస్తాడు శ్రీకృష్ణుడు. ఆ నర్తకి మీద ఆసక్తి పెంచుకున్న పోతురాజు ఆమెను వివాహం చేసుకుందామని అనుకుంటాడు. అందుకు శ్రీకృష్ణుడు దానికి మేము అంగీకరించాలంటే సిరసలో ఉన్న భీముణ్ణి వదిలేయాలని, అలాగే పాండవుల పక్షాన ఉండి మహాభారత యుద్ధంలో పాండవులకు విజయం కలిగేలా నువ్వు ముందుండాలని శ్రీకృష్ణుడు కార్యక్రమానికి నువ్వే ముందుండి నడిపియాలని షరతు పెడతాడు శ్రీకృష్ణుడు.
ప్రతి
దానికి ప్రతికూలంగా కలియుగంలో ఏ జాతర జరిగినా భక్తులు నిన్ను ఆరాధిస్తారని అభయమిస్తాడు శ్రీకృష్ణుడు. అప్పటి నుండి పాండవులు తలపెట్టిన ప్రతి కార్యాలలో పోతురాజు ముందుండేవాడు. అందుకే అప్పటి నుంచి పోతురాజు ముందుంటే ఏ కార్యమైనా గొప్ప విజయాన్ని సాధిస్తుంది భక్తులు నమ్ముతారు. అందుకే పోతురాజు విగ్రహాన్ని గుడి ముందు ప్రతిష్ఠ చేస్తారు. అయితే గుడి ముందు చిన్న రాయి రూపంలో ఉండొచ్చు, లేదు అంటే గుంజ రూపంలో అయినా ఉండొచ్చు. కానీ పోతురాజన్న లేని గ్రామ దేవత గుడే ఉండదు. మన తెలంగాణ బోనాల పండగలలో పోతురాజన్న నృత్యం చాలా సందడిగా ఉంటుంది, భక్తులకు కనువిందుగా ఉంటుంది. మరి పోతురాజన్నకు తెలిసిన కొన్ని మాటలైతే నేను మీతో షేర్ చేసుకున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.